మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాగ్దాన సందేశం యెహోషువ గ్రంథం మూడో అధ్యాయం ఏడో వచనం, నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ మాట దీవించును గాక. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించి ఆశీర్వదించండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు వాగ్దాన సందేశం, ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం, ప్రభునితో మాట్లాడుతున్న సందేశం, నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. ప్రభువుకు స్తోత్రం కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు యెహోషువతో ఇశ్రాయేలు ఎదుట గొప్ప చేయ మొదలు పెడతానని మాట్లాడుతున్నాడు. దేవుడు నిన్ను గొప్ప చేయాలంటే మరి ఏముండాలి? మొదటి పాయింట్, నీలో విధేయత ఉండాలి. రెండోది, నీలో విశ్వాసం ఉండాలి. మొదటి పాయింట్, నీలో విధేయత ఉండాలి. ఆది కాండం పన్నెండో అధ్యాయం రెండో వచనం. రెండోది, నీలో విశ్వాసం ఉండాలి. రెండోది దినవృత్తాంతాలు పదిహేడో అధ్యాయం నాలుగు పన్నెండు వచనాలు. మూడోది, నీలో వినయం ఉండాలి. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం నాలుగు వచనం. దేవుడు యెహోషువను గొప్ప చేయ మొదలు పెట్టాడు. ఆయన మోషేకు పరిచర్య చేసినాడు గనక దేవుడు గొప్ప చేశాడు. నమ్మకమైన వాడు గనక ఆయనను దేవుడు గొప్ప చేశాడు. దేవుని బిడ్డ, దేవుడు చెప్పినట్టు చెప్ చేశాడు. ఆయన ఆత్మ పొందుకున్నాడు, ఆశీర్వదించబడ్డాడు, తద్వారా అనేక మేలులు పొందుకున్నాడు. దేవుడు నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టాలంటే, నీ జీవితంలో అద్భుతం చేయాలంటే నీవు నీలో విధేయత ఉండాలి, నీలో విశ్వాసం ఉండాలి, నీలో వినయం ఉండాలి. ప్రభువైన యేసుక్రీస్తు మాట దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకొని. ప్రభు ఈ మాటలు దీవించి ఆశీర్వదించండి. వెనుకలో నూరంతలు ఫలింపచేయండి. పరలోకపు ఆశీర్వాదం దీవెన దయచేయండి. వినిన బిడ్డలందరూ దీవించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. మీ అందరికీ వందనాలు. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అనేకులకు తెలిసిన మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two one. దయచేసి యూట్యూబ్లో మా లైవ్ ప్రోగ్రాం ఉదయం ఐదు గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు, రాత్రి పది గంటలకు వస్తాను. చూడండి, దైవాశీర్వాదాలు పొందండి. వంద రోజులు ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి ధర్మారం వరంగల్లో. అక్టోబర్ ఎనిమిదో తారీఖు మంగళవారం ఉదయం పది గంటలకు ప్రత్యేక వంద రోజుల ఉపవాస ప్రార్థన ముగింపు సభ ఉంటుంది. రండి, దై దైవాశీర్వాదాలు పొందండి. ఆ సభకు ఎవరు వచ్చినా దేవుడు స్వస్థపరిచి దీవిస్తాడు. అంతేకాకుండా పాస్టర్ల ఛార్జీలు ఇస్తున్న అందరి భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. రండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. ప్రభు మీ కుటుంబాలను దీవించును గాక. జయమనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మీ జీవితాన్ని అద్భుతం చేయను గాక. Praise the Lord. God bless you. Amen.